Audio Jungle. Audio Jungle.
Friends, job notification YouTube ఛానల్కి స్వాగతం. ఈ రోజున బ్యాంక్ ఆఫ్ బరోడాలో ఉద్యోగాలు భర్తీ చేయడానికి నోటిఫికేషన్ విడుదల చేశారు. ఆ నోటిఫికేషన్ గురించి పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. అయితే మూడు వందల ముప్పై ఉద్యోగాలు బ్యాంక్ ఆఫ్ బరోడా ద్వారా భర్తీ చేస్తున్నారు. ఇవి డిగ్రీ అర్హతతో భర్తీ చేస్తున్నారు. ఇవి కేవలం కాంట్రాక్ట్ బేసిస్ మీద భర్తీ చేసే పోస్టులు. వాటి గురించి తెలుసుకుందాం. అయితే మనకి దరఖాస్తులు ప్రారంభం వచ్చేసరికి ముప్పై ఏడు రెండు వేల ఇరవై ఐదో తేదీ నుండి దరఖాస్తులు ప్రారంభమవుతున్నాయి. అలాగే దరఖాస్తు చేసుకోవడానికి ఆఖరి తేదీ వచ్చేసరికి పంతొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదో తేదీలోపు మనం దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇక మిగిలిన విషయాల్లోకి వస్తే కనుక మనకి ఇందులో పోస్టుల విషయానికి వచ్చేసరికి Deputy Manager Product Mass Transit System ఇదొక పోస్ట్ ఉంది. తర్వాత ఇక చూస్తే కనుక ప్రొడక్ట్ మాస్ ట్రాన్సిట్ సిస్టమ్ ఇదొక పోస్ట్ ఉంది. అలాగే డిప్యూటీ మేనేజర్ పోస్టు, అలాగే డిప్యూటీ మేనేజర్ ఓఎన్డిసిలో పోస్టు, అలాగే అంటే ఇవన్నీ కూడా మేనేజర్ స్పెషల్ ఆఫీసర్స్ కేటగిరీకి చెందిన పోస్టులు. ఇవన్నీ కూడా డిగ్రీ, కొంత ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్ళు, అర్హత ఉన్నవాళ్ళు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. సో ఒకసారి పూర్తిగా ఈ విషయాలన్నీ కూడా వీటి కోసం పూర్తిగా నోటిఫికేషన్ ఒకసారి పరిశీలించండి. ఈ పోస్టులన్నీ ఉన్నాయి. అలాగే అసిస్టెంట్ మేనేజర్ పోస్టులు చూడండి, ఎక్కువ ఉన్నాయి, మూడు వందల పోస్టులు ఉన్నాయి. దీనికి వయసు వచ్చేసరికి ఇరవై రెండు సంవత్సరాలు నిండిన వారు ఎవరైనా సరే దరఖాస్తు చేసుకోవచ్చు. అలాగే గరిష్ట వయసు వచ్చేసరికి ముప్పై రెండు సంవత్సరాలు ఉండాల్సి ఉంటుంది. ఇక్కడ ఈ మూడు వందల పోస్టులకి దరఖాస్తు చేసుకోవడానికి ఎనీ డిగ్రీ, ఏ డిగ్రీ చేసినా సరే దరఖాస్తు చేసుకోవచ్చు అనమాట. అలాగే పీజీ ఉన్న వాళ్ళకి, ఎంబీఏ చేసిన వాళ్ళకి, పీజీడిఎం చేసిన వాళ్ళకి మనకి వారికి ప్రిఫరెన్స్ ఉంటుందని చెప్పడం జరిగిందనమాట. అలాగే ఎక్స్పీరియన్స్ కూడా టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలని చెప్పడం జరిగింది. ఇక అలాగే డిప్యూటీ మేనేజరు, ఇవి కూడా సేమ్ డిప్యూటీ మేనేజర్ పోస్టులే. ఇవన్నీ కూడా మొత్తం ఇక్కడ మనకు చూస్తే కనుక పదిహేడు రకాల పోస్టులు ఉన్నాయి. ఈ పదిహేడు రకాల పోస్టులు కూడా మేనేజర్ కేటగిరీకి చెందిన పోస్టులే. ఈ పోస్టులకి కేవలం డిగ్రీ అర్హత, అర్హత ఉన్న వాళ్ళు ఎవరైనా సరే దరఖాస్తు చేసుకోండి. ఇక్కడ చూస్తే కనుక మనకి ఈ పోస్టుల్లో రిజర్వేషన్ వారీగా ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఏంటి అనేది ఇక్కడ క్లియర్గా ఇవ్వటం జరిగింది. సో ఈ మూడు వందల పోస్టులు ఎస్సీ కేటగిరీ చెందిన వాళ్ళకి నలభై ఐదు, ఎస్టీకి ముప్పై రెండు పోస్టులు, ఓబీసీ వారికి ముప్పై ఎనభై ఒక పోస్టులు, ఈడబ్ల్యూఎస్ వారికి ముప్పై పోస్టులు, అన్రిజర్వ్డ్ జనరల్ కేటగిరీ వారికి నూట ఇరవై రెండు పోస్టులు రిజర్వ్ చేయబడ్డాయి అన్నమాట. అభ్యర్థులు గమనించండి.
ఇక వయసు విషయానికి వచ్చేసరికి చూడండి, నేను కనిష్ట వయసు చెప్పాను, గరిష్ట వయసు చెప్పాను. ఆ గరిష్ట వయసుకి కూడా ఎగ్జామ్షన్ ఉందన్నమాట. ఎస్సీ కేటగిరీ చెందిన అభ్యర్థులకైతే ఐదు సంవత్సరాలు, అలాగే ఎస్టీ వారికైతే ఐదు సంవత్సరాలు, అలాగే బీసీ కేటగిరీ చెందిన వారికైతే మూడు సంవత్సరాలు, అలాగే పీడబ్ల్యూడి పర్సనల్ డిజేబిలిటీ ఏమన్నా ఉంటే కనుక వాళ్ళకి జనరల్ కేటగిరీ వాళ్ళకి పది సంవత్సరాలు, ఓబీసీ వారికి పదమూడు సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీ కేటగిరీ వాళ్ళకి పదిహేను సంవత్సరాలు. ఈ విధంగా ఎగ్జామ్షన్ ఉంది. ఒకసారి నోటిఫికేషన్ని పరిశీలించండి. ఇక అప్లికేషన్ ఫీజు విషయానికి వచ్చేస్తే కనుక చూస్తే కనుక మనకి ఎనిమిది వందల యాభై రూపాయలు plus G S T, inclusive of G S T, G S T కూడా కలిసే ఉంది, ఎనిమిది వందల యాభై రూపాయలు ఉంది. అలాగే ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడి వారికైతే కనుక ఎక్స్ సర్వీస్ మెన్ వారికి అయితే నూట డెబ్బై ఐదు రూపాయలు మనకి అప్లికేషన్ ఫీజుగా నిర్ణయించడం జరిగింది. మరొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఎలా దరఖాస్తు చేసుకోవాలి. ఇది వెబ్సైటు, ఈ వెబ్సైట్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. మన పూర్తి వివరాలన్నీ కూడా ఈ కింద డిస్క్రిప్షన్ అందిస్తాను, డైరెక్ట్ లింక్ ఇస్తాను. అక్కడ నుండి మీరు నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకోవచ్చు, లేదా డైరెక్ట్గా కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ ద్వారా మాత్రమే దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. దరఖాస్తు చేసుకునే సమయంలో తప్పు లేకుండా కూడా జాగ్రత్త పడండి, మంచిది. అది మిత్రులారా ఈ నోటిఫికేషన్ సంబంధించిన పూర్తి వివరాలు. అలాగే job notification Telegram group, వాట్సాప్ గ్రూపుల్లో కూడా చేరండి. విలువైన సమాచారాన్ని ఎప్పటికప్పుడు అందుకోండి. Thank you for watching this video.